అయితే ఇవన్నీ కూడా మీకు షీట్ షీట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇవైతే మీకు 3 రూపీస్ అట్లా పడుతుందండి. 2.5 3 రూపీస్ పడుతుంది. ఇందులో ఇవన్నీ
ఇది అయితే అన్ని పూల గాజు ఉంది. ఇందులో 12, 13, 15 రూపాయలు ఇట్లా ఉంటుంది. దీని తర్వాత
కొంచెం ఫ్యాన్సీ చైన్స్ అండి. ఇందులో మీకు 20 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 30, 40, 50, 60.
ఇప్పుడు బాక్స్ వచ్చేసి మొత్తం 15 రూపాయలు బాక్స్ పడతాయి. వచ్చి ఒక జత వచ్చేసి మీకు రూపాయి రూపాయలు జత పడతాయి.
ఇట్లా బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది కదా, మీకు 50 పైసా 1 రూపీ అట్లా అయితే పడుతుంది.
ఇందులో వచ్చేసి మీకు 36 రూపాయల నుంచి డజన్ స్టార్ట్ అవుతుంది. ఇందులో 4 డజన్ వస్తాయి. మొత్తం వచ్చేసి 150, 160 రూపాయలు బిండెలు పడుతుంది.
ఉంటే కొరియన్ క్లిప్స్ అండి. ఇదంతా మీకు 20 రూపీస్, 30 రూపీస్. ఇది చూడండి, జస్ట్ ఓన్లీ 60 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అండి. ఇందులో మీకు కలర్స్ కావాలన్న కలర్స్ కూడా ఉంటుంది. ఇక్కడ ఒక డిస్ప్లే కూడా ఉంది చూడండి. Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ Begum Bazar లోనే the biggest store అయిన Kavya fancy and bangle store దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేసిన అండి. ఈ వీడియోలో కంప్లీట్ గా మీకు fancy store items and అలాగే బ్యాంగిల్స్ collection కూడా షేర్ చేస్తాను. కాస్మెటిక్స్ ఐటమ్స్ కూడా ఇక్కడ అనేది అవైలబుల్ గా ఉంటుంది. గ్యారంటీ జ్యువెలరీ, సీజెడ్ ఐటమ్స్ అన్ని రకాలు మీకు బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్ లో అయితే ఉంటాయి. కాకపోతే రీటైల్ వాళ్ళకి అవైలబుల్ గా లేదండి, ఓన్లీ ఫర్ హోల్సేల్ బిజినెస్ చేసుకునే వాళ్ళకి మాత్రమే ఉంటుంది. ఇక్కడ మనకి అడ్రస్ కూడా వచ్చేసరికి ఉస్మానియా హాస్పిటల్ నుంచి మీరు స్ట్రైట్ గా వస్తే గోల్ మసీద్ దగ్గర నుంచి చిన్న ఇక్కడ మీరు లెఫ్ట్ సైడ్ లో చూస్తే మీకు బాలాజీ టిఫిన్ షాప్ ఉంటది, టిఫిన్ సెంటర్. దాని ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లో మనకి Kavya bangles and fancy store biggest store అయితే ఉంటది. ఇక్కడ మీకు అన్ని రకాల బెస్ట్ కలెక్షన్స్ దొరికేస్తాయండి. ఇటు సైడ్ అంతా చూసుకుంటే మీకు కంప్లీట్ గా బ్యాంగిల్స్ ఉంటది. ఈ చివరి నుంచి మీరు ఒక్కసారి చూసుకుంటే ఆ చివరి వరకు కూడా అంతా కూడా సెక్షన్ వైజ్ గా బ్యాంగిల్స్ అయితే ఉంటది. అన్ని కూడా మనకి మట్టి గాజులో సెట్స్ ఉంటది అనమాట. కంప్లీట్ గా మట్టి గాజులు కానీ ఇదంతా కూడా మనకి మెటల్లో సెట్స్ అండి. మొత్తం కూడా మెటల్లో అన్ని రకాల అన్ని వెరైటీస్ కూడా ఈ సెక్షన్ లో అయితే ఉంటది. అండ్ నెక్స్ట్ సెక్షన్ లో చూసుకుంటే ఇక్కడ అంతా కూడా మెటల్ ఫ్యాన్సీ బ్యాంగిల్స్, కొంచెం గ్యారంటీ అంటే మనకి గ్యారంటీ గాజులు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఈ సెక్షన్ లో అయితే ఉంటది. అండ్ నెక్స్ట్ సెక్షన్ లో చూసుకుంటే మీకు ప్లాస్టిక్ గాజులు, నైలాన్ బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా ఉంటది. ఇవన్నీ కూడా ఇక్కడ మీకు సైడ్స్ చూసుకుంటే మొత్తం మట్టి గాజుల్లో బాక్స్ ఐటమ్స్ అండి. మొత్తం ఎంత బల్క్ స్టాక్ అనేది ఉందో చూడండి. ఇవన్నీ కూడా మట్టి గాజులు అనమాట. లేటెస్ట్ వచ్చిందండి కలెక్షన్స్, చాలా మంచి కలెక్షన్స్, లేటెస్ట్ వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు. మట్టి మనకి ప్లెయిన్ బ్యాంగిల్స్, పూల గాజులు అండ్ అలాగే మనకి మట్టి గాజుల్లో సెట్స్ ఉంటది. అండ్ నెక్స్ట్ నైలాను, ప్లాస్టిక్ అన్నీ కూడా ఈ సెక్షన్స్ లో అయితే ఉంటది. అండ్ నెక్స్ట్ మనకి ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళిపోదాం. కావ్య ఫ్యాన్సీ స్టోర్ అని ఇక్కడైతే ఉంటది. ఇది కూడా సెక్షన్ వైజ్ గా ఉంటది. ఈ స్టోర్ లో ఏంటంటే కంప్లీట్ గా మనకి జ్యువెలరీ ఐటమ్స్ ఉంటది. అంటే వడ్రానాలు, లాంగ్, హార్ట్, షార్ట్, నెక్లెస్లు, ఇయర్ రింగ్స్ అన్ని కూడా ఈ సెక్షన్ లో ఉంటది. అండ్ ఇక్కడంతా చూసుకుంటే కాస్మెటిక్స్ అండి. ఇందాక అక్కడ కూడా కాస్మెటిక్స్ ఉంటది. హల్దీ సెట్స్ కానీ, దండలు కానీ, అండ్ చిన్నపిల్లలకి rubber bands, gift items, gifting కి వాళ్ళు ఇచ్చిన ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడ ఉంటది. అండ్ నెక్స్ట్ ఇంకో సెక్షన్ లో చూసుకుంటే ఈ సెక్షన్ లో అంతా కూడా కొంచెం ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటది అనమాట. ఫ్లక్కర్స్, మనకి హెయిర్ బ్యాండ్స్, నెక్స్ట్ వచ్చేసరికి రిబ్బన్స్ ఇలా అన్ని కూడా కొంచెం ఫ్యాన్సీగా దండలు కావాలన్నా క్రేజీ కలెక్షన్స్ అని చెప్పాలండి. ఈ సెక్షన్ అంతా కూడా చాలా ట్రెండీ కలెక్షన్స్ ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా మీకు రబ్బర్ బ్యాండ్స్, క్రిస్టల్ దండలు ఉంటాయి, పూసల దండలు ఉంటాయి. ఇక్కడ కూడా చూడండి గోద్రేజ్ హెయిర్ కలర్స్ అని అంటే కాస్మెటిక్స్ ఐటమ్స్ అన్ని కూడా సెక్షన్ వైజ్ గా ఉంటది. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే మనకి అంతా కూడా జ్యువెలరీ ఐటమ్స్ మ్యాట్ ఫినిషింగ్ లో తక్కువ రేట్ లో కావాలి. ఇయర్ రింగ్స్ కానీ, వేణీలు కానీ, మగ్గం వర్క్ జడలు కానీ, అండ్ అలాగే బొట్టు బిళ్ళలు ఉంటుంది. చిన్న పిల్లలవి ఫ్యాన్సీగా ఫ్లక్కర్స్ కానీ, రిబ్బన్స్ కానీ, హెయిర్ బ్యాండ్స్, క్రోమ్స్ అండ్ అలాగే స్టిక్కర్స్, ఇదంతా కూడా ఈ సెక్షన్లో అయితే అవైలబుల్ ఉంటుంది. మీ బిజినెస్ డెవలప్ అవడానికి మంచి కలెక్షన్స్ బెస్ట్ ప్రైజెస్లో కావాలి అనుకుంటే ఖచ్చితంగా కావ్య బ్యాంగిల్స్ అండ్ ఫ్యాన్సీ స్టోర్కి అయితే విజిట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళి collection అనేది శాంపిల్గా చూసేద్దాం. రూపాయి రూపాయిన్నర పడుతుంది అనమాట అంతే. ఇవన్నీ కూడా మీకు షీట్ షీట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇవైతే మీకు 3 రూపీస్ అట్లా పడుతుందండి. 2.5 3 రూపీస్ పడుతుంది. ఇదైతే మీకు 5 రూపీస్ పడుతుంది. లాస్ట్ మీకు 5-6 రూపీస్ అండి. డిజైన్స్ అయితే చూడొచ్చు, బల్క్గా ఉంటుందండి. మీకు చెప్పాలి అంటే కొన్ని 500 డిజైన్స్ ఉంటాయి స్టిక్కర్స్. ఈ చివర ఇంకా ఆ చివరి నుంచి స్టార్ట్ చేస్తే కంప్లీట్ గా లాస్ట్ వరకు కూడా అన్ని స్టిక్కర్స్ లో వెరైటీస్ అండి మొత్తం కూడా. అండ్ ఇక్కడ ఇంకా కొంచెం ఫ్యాన్సీ కమ్మలు కూడా కనిపిస్తున్నాయండి. ఇవైతే మీకు 15 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. పండగకి సంబంధించిన లేటెస్ట్ కలెక్షన్స్ వచ్చేసింది చూడండి, ఎంత బాగుందో కదా, చాలా హెవీగా ఉంది. ఇదైతే జస్ట్ ఓన్లీ 60 రూపీస్ పడుతుంది. ఈజీగా 150కి అమ్మేసుకోవచ్చు. ఇందులోనే మీకు బ్లాక్ మెటల్ కావాలి, ఇదిగోండి బ్లాక్ మెటల్లో ఉంటుంది. ఇది కూడా చాంద్బాలే డిజైన్ లో ఫింగర్ రింగ్స్. ఇది జస్ట్ ఓన్లీ 36 రూపీస్ అండి, ఓన్లీ 36. ఇంకా బుట్టలు కావాలా, ఇట్లా అన్ని కూడా చాలా లేటెస్ట్ కలెక్షన్స్ ఉంటుంది చూడండి. 60, 70, 80. ఇందులో గోల్డెన్ కాంబినేషన్ లో కూడా ఉంటదండి బుట్టలు అయితే. ఇదిగోండి 60 రూపీస్ ఉంటుంది. ఇదైతే మీకు ఇట్లా షీట్ షీట్ రేట్ వే ఉంటుంది. ఇందులో 10 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 20 రూపీస్ వరకు కూడా ఉంటుంది. ఇట్లా అన్ని కూడా డిజైన్స్ ఉంటాయి అన్నమాట. స్టడ్స్ కావాలి, ఇవన్నీ కూడా కొంచెం ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ లో collection అండి. ఇంకా సర్దలేదు, జస్ట్ ఇప్పుడే వచ్చింది. ఒక్కసారి మనం ఇటు నుంచి వెళ్ళిపోదాము. మొత్తం కూడా స్టిక్కర్స్ లో ఇలా డిజైన్స్ చూసుకోండి, ఎన్ని డిజైన్స్ వచ్చినాయో చూడండి. ఇవన్నీ కూడా స్టిక్కర్స్. లాస్ట్ అయితే మీకు 6-7 రూపీస్, కానీ షీట్ షీట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇది పిల్లలకి సంబంధించిన కొత్త కలెక్షన్స్ అండి. మనకి పప్పి పిన్స్ అట్లా చాలా లేటెస్ట్ కలెక్షన్స్ వచ్చేసింది. జస్ట్ శాంపిల్స్ గా చూపిస్తున్నాను. ఇది షీట్ షీట్ మొత్తం తీసుకోవాలి మీకు. ఇది వచ్చేసరికి 15 రూపీస్ అట్లా పడుతుంది అనమాట. ఈజీగా 30-40 రూపీస్కి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇందులోనే మీకు బటర్ఫ్లైస్ కావాలా చూడండి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో కదా బటర్ఫ్లైస్. మీకు ఇదైతే తక్కువ తక్కువ రేటు 72 రూపీస్ పడుతుంది షీట్ మొత్తం అంతే. చాలా బెస్ట్ ఉంటాయండి. ఇంకా సర్దుతున్నారు. ఇంకా ఇక్కడ కూడా చూడొచ్చు పిల్లలకి సంబంధించిన పప్పి పిన్స్. ఒక్కసారి ఇక్కడ నుంచి చూద్దాం చూడు. అంటే మీకు ఇందులో జత 5 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి జత 20 రూపాయల వరకు కూడా ఉంటుంది. డిజైన్స్ అయితే చూడండి ఎంత బాగుంది. ఇది చూడండి ఎంత బాగుందో కదా బటర్ఫ్లై లాగా. చాలా లేటెస్ట్ కలెక్షన్స్ అండి, సూపర్ ఉంటుంది. ఇవన్నీ కూడా కొంచెం మంచి ప్రీమియం క్వాలిటీలో దొరుకుతాయి అన్నమాట డిజైన్స్. ఇదిగో ఇందులో మీకు టిక్ టిక్స్ ఉంటుంది, చిన్న ఫ్లక్కర్స్ ఉంటుంది, పప్పి పిన్స్ ఉంటాయి. ఒక్కసారి మీ డిజైన్స్ చూడండి. మీరు డైరెక్ట్గా విజిట్ చేస్తే 100% మీకు పక్కా అయితే సాటిస్ఫై అవుతారు, ఎందుకంటే చాలా బెస్ట్ ఉంది కాబట్టి కలెక్షన్స్. లేదు రాలేమనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ ద్వారా కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చు, చాలా ఉంటుంది. అండ్ స్టిక్కర్స్ మీకు అక్కడ చూపించాను కదా, ఇది విడిగా అడుగుతుంటారు కదా, అంటే మాకు షీట్ షీట్ వద్దు అనుకున్న వాళ్ళకి విడిగా ఉంటుందండి. ఇది కూడా మీకు 5 రూపీస్ ప్యాకెట్ పడుతుంది, ఈజీగా 10 రూపీస్కి అట్లా సేల్ చేసుకోవచ్చు.
12 రూపాయల డజన్, 13 రూపాయల డజన్, 15 రూపాయల డజన్ మోడల్ బట్టి ఉంటుంది ఇందులో కూడా.
ఓకే అన్న, ఇందులో ఇవన్నీ
ఇది అయితే అన్ని పూల గాజు ఉంది. ఇందులో 12, 13, 15 రూపాయల ఇట్లా ఉంటుంది. దీని తర్వాత ఈ గట్టి గాజు, ఇది పాలిష్ ఐటమ్ అక్క.
కొంచెం గట్టి గాజులు కదన్న ఇవి?
పాలిష్ ఐటెంలో మీకు 22, 28, 25 అట్లా పడతాయి.
అవును, పాలిష్ ఐటమ్.
దీని తర్వాత ఇది cutting item, Hyderabad cutting item అంటారు కదా, కటింగ్ ఐటమ్ కూడా ఉంటాయి ఇందులో కూడా.
అవును. ఓకే
ఇందులో కూడా సెట్స్ కావాలి, ABCD ఇట్లా సెట్స్ ఉంటాయి.
ఓకే.
దీంట్లోనే మోడల్ ఉంది. ఇది కూడా గట్టి గాజు ఉంది,
ఇందులో మీకు 3 కలర్ మ్యాచింగ్స్ కావాలన్నా సింగిల్ కలర్ మ్యాచింగ్ కావాలన్నా కూడా దొరుకుతుంది.
దొరుకుతాయి ఇట్లా కూడా పూల గాజు.
నెక్స్ట్ కూడా పూల గాజులే కదన్నా?
ఇందులో కూడా ఇది గట్టి పాలిష్ వస్తాయి. అంటే ఇందులో కలర్ పోయింది, ఖరాబ్ అయింది, ఎలర్జీ అయింది ఇట్లా ఏం లేదు, డ్యామేజ్ ఉండవు, ఖరాబ్ ఉండవు.
అవును.
ఇన్ని మోడల్ ఉంది ఇందులో. ఇందులో ఐటమ్ వచ్చేసి మీకు మేము చెప్పిన 10 రూపీస్ నుంచి 25 వరకు మోడల్ ఉంటుంది ఇందులో.
ఓకే ఓకే.
దీని తర్వాత ఈ బిందెల ఐటమ్ చూపిస్తున్నా కదా, బాక్స్ ఐటమ్ కూడా చూపిస్తాయి ఇందులో అయితే.
బాక్స్ ఐటమ్మా?
ఆ బాక్స్ ఐటమ్ అంటే 2 డజన్ ఇట్లా ప్యాకింగ్ వస్తాయి కదా, ప్లేన్ కానీ పూల గాజు కానీ అది కూడా చూపిస్తా.
ఓకే. అవును, అంటే బండల్స్ తీసుకునే వాళ్ళు బండల్స్ తీసుకుంటారు, చాలా మంది బాక్స్ ప్యాకింగ్ కూడా అడుగుతుంటారు.
బాక్స్ ప్యాకింగ్ కూడా ఇప్పుడు అయితే ఇంకా కొత్త వస్తుంది, అది కూడా కొన్ని కొన్ని శాంపుల్ చూపిస్తా.
ఒకసారి
ఇప్పుడు ప్యాకింగ్ అంటే బండల్ ఐటమ్ వదిలేసి వేరే బాక్స్ ప్యాకింగ్ లో ప్యాకింగ్ అవుతుంది, అది కూడా చూపిస్తా.
అవును,
ఎందుకంటే బిండెలు ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ పంపించాలంటే చాలా డ్యామేజ్ అవుతుంది.
బ్రేక్ అవుతుంది.
దానికోసం ఇప్పుడు మేము కొత్త ప్యాకింగ్ చేసా. ఇట్లా ప్యాకింగ్ వస్తుంది.
ఆహా, అచ్చా, ప్లెయిన్ లోనా?
ఇందులో కూడా మీకు కలర్ కొన్ని మోడల్ ప్లేన్ లో ఇట్లా ప్యాకింగ్ వస్తుంది. సైజ్ అన్ని కలిపి వస్తాయి.
ఓకే,
రెడ్ కలర్ ఉంది అంటే రెడ్ లో మీకు అన్ని సైజ్ కలిపి వస్తుంది.
సైజెస్ కలిపి వస్తుంది.
అట్లా ఇప్పుడు ప్యాకింగ్ 12 డజన్ వస్తుంది, ప్లస్ సైజ్ అన్ని కలిపి వస్తుంది.
అంటే ఇందులో 12 డజన్లు వచ్చిందా?
నచ్చిన కలర్ తీసుకోవచ్చు, అందులో సైజ్ అన్ని వస్తుంది.
ఓకే, ఇందులో ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఇవి ఎట్లా పడతాయి అన్నా మరి?
ఇది వచ్చేసి మీకు 168 రూపీస్ బాక్స్ పడతాయి, అంటే 14 రూపాయలు డజన్ పడతాయి. దీంట్లో అయితే 10 రూపాయలు 4 రూపాయలు ఎక్కువ ఉంది.
అచ్చా, ఓకే
దీనికి దీనికి తేడా ఏముంది అంటే ఇందులో ఒక్క పీస్ కూడా ఇట్లా మీకు జాయింట్ ఉండవు, ఖరాబ్ ఉండవు, డ్యామేజ్ ఉండవు, ఏముండవు.
ఓకే.
ఇందులో 14 కలర్ ఉంది. 14 అంటే 30, 25 అట్లా ఏరియా బట్టి అమ్ముతారు అక్క.
అన్న బయట ఇది 30 రూపీస్ అమ్ముతున్నారండి డజన్ అయితే. అవును,
కానీ క్వాలిటీ అయితే నెంబర్ 1. డ్యామేజ్ ఉంటే ఖరాబ్ ఉంటే మా గ్యారంటీ అక్క. మీకు ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఇస్తారు కదా, మట్టి గాజు మాత్రం ఏదైనా డ్యామేజ్ వచ్చింది అనుకో, డ్యామేజ్ గురించి మా గ్యారంటీ.
అవునా? ఓకే, అవును.
మంచి ప్యాక్ చేసి పంపిస్తారు.
ఓకే
ఎక్కువ అయితే మాకు ఆంధ్ర సైడు, బెంగళూరు సైడు, విశాఖపట్నం, వైజాగ్ అటు సైడ్ ఎక్కువ పోతుంది. బాగా సేల్ అవుతాయి ఈ ఐటమ్ అయితే.
ఓకే. ఇట్లా ఉంటే మనకి ట్రాన్స్పోర్ట్ లో కూడా బ్రేక్ కాదు, ఎందుకంటే బాక్స్ ప్యాకింగ్ వచ్చింది కదా.
బ్రేక్ కావు, ఎందుకంటే బాక్స్ ప్యాకింగ్ వస్తుంది కదా, దానికోసం డ్యామేజ్ కావు. ప్లస్ డిస్ప్లే చేయాలని కూడా ఈజీ ఉంటుంది అక్క.
ఓకే, అవును, కస్టమర్ కి కలర్స్.
ఎందుకంటే కస్టమర్ ఇందులో నుంచి డజన్ తీయాలా, ప్యాకింగ్ చేయాలా ఇబ్బంది పడుతుంది.
అవును,
డైరెక్ట్ డజన్ తీసేసినా ఇచ్చేసినా అయిపోతుంది అంతే.
ఇచ్చేసిన అయిపోయింది. చాలా బాగుంది ప్యాకింగ్.
ఇప్పుడు అన్ని ఐటమ్ పూల గాజు కానీ బాక్స్ ఐటమ్ ఇందులో ఏ ఐటమ్ ఉంది కదా, ఈ అన్ని ఐటమ్ ఇందులో ప్యాకింగ్ అవుతుంది.
అవును,
ఇప్పుడు వస్తుంది కొత్త సరుకు చాలా వస్తుంది. ఇందులో కూడా 2-3 డిజైన్ ఉంది, అది కూడా మేము చూపిస్తా.
So next 2 dozen box packing చెప్పారు కదా అన్న,
ఈ బాక్స్ ప్యాకింగ్ అంటే ఇప్పుడు మేము శాంపుల్ చూపిస్తున్నా, కానీ ఈ ఐటమ్ ఇప్పుడు 2 డజన్ కాకుండా ఈ బాక్స్ లో ప్యాకింగ్ దొరుకుతాయి మీకు. ఇది ఈ ఐటమ్ ఇప్పుడు ఈ బాక్స్ లో ప్యాకింగ్ అవుతుంది.
ఈ బాక్స్ లో కూడా దొరుకుతుందా ఇవి?
అంటే ఇంకా ఫ్యాక్టరీలో ఈ ఐటమ్ ఇందులో ప్యాకింగ్ అవుతుంది.
ఓకే.
అన్ని ఐటమ్ ఇందులో ఇప్పుడు ఈ డిజైన్ ఉంది కదా, ఈ డిజైన్ మేము ఒక 2-3 శాంపుల్ ఉంది చూపిస్తాం మీకు. అది కూడా
ఓకే. సో ఇంకా మనకి వెరైటీలు అయితే చాలా వచ్చాయి ఉన్నాయి, జస్ట్ శాంపిల్స్ కి అయితే చూపిస్తున్నా అండి. ఈ విధంగా కూడా చక్కగా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది అని చెప్పేసి.
ఇది
ఇందులో కూడా ఇంకా బాక్స్ వెరైటీస్ అయితే చూడండి, ఇవి చాలా, ఇవి కూడా కొత్త డిజైన్ కదన్నా ఇవి కూడా.
కొత్త డిజైనే, కానీ ఇప్పుడు అయితే ఈ బాక్స్ ప్యాకింగ్ ఇట్లా అంటే 2-2 డజన్ వస్తాయి కదా, అందులో ఏమైతే అంటే కస్టమర్కి చూపించాలంటే ఇబ్బంది అవుతుంది.
అవును,
ఎందుకంటే ఒక్కొక్క బాక్స్ అన్ని కలర్ తీసి చూపించాలంటే చాలా చాలా ఇబ్బంది అవుతుంది. దానికోసం ఇట్లా ప్యాకింగ్ ఎందుకు వస్తుంది అంటే కస్టమర్ కూడా డైరెక్ట్ డిస్ప్లే పెట్టవచ్చు.
డిస్ప్లే పెట్టచ్చు, ఈజీగా ఇలా తీసి కూడా ఇచ్చేసేయచ్చు.
డిస్ప్లే చేస్తే సైజ్ పై బాక్స్ మీద రాసి ఉంటుంది, నచ్చిన కలర్ వాళ్ళకి ఎన్ని డజన్ కావాలి, ఒకటి కావాలి ఒకటి ఇవ్వచ్చు, రెండు కావాలి రెండు ఇవ్వచ్చు.
నెక్స్ట్ చూసుకుంటే కొంచెం ఫ్యాన్సీ చైన్స్ అండి. ఇందులో మీకు 20 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 30, 40, 50, 60, లాస్ట్ అయితే మీకు 85 రూపీస్ వరకు కూడా ఉంటుంది. ఇవి కూడా సింగిల్. ఇందులో ఏంటంటే ఇక్కడ ఇలా ఉన్నాయనుకో మీకు సింగిల్ సింగిల్ ప్యాకింగ్స్ ఉంటుంది. కొన్ని వాటిల్లో 3 చైన్స్ కలిపి ఉంటుంది, కొన్ని వాటిల్లో మీకు 6 అట్లా ఉంటుంది అనమాట. అన్నీ కూడా మంచి ఫంకీ ఫంకీ డిజైన్స్ అయితే ఉంటుందండి. చూడండి ఎంత బాగున్నాయి ఇవన్నీ కూడా. మీకు రెగ్యులర్గా డైలీ వేర్ వేసుకుంటారు కదా, 2 rupees 3 chains, 3 rupees chains కావాలంటే అవి కూడా ఉంటుంది. అవి కూడా ఈ విధంగా 12 12 పీసెస్ ప్యాకింగ్ వస్తుందండి. ఇందులో మీకు లాంగ్ లెంత్ ఉంటుంది, షార్ట్ ఉంటుంది, సిల్వర్, గోల్డ్, రోజ్ గోల్డ్ అన్నీ కూడా ఉంటాయి. ఇందులో మీకు విత్ లాకెట్ కావాలన్నా విత్ లాకెట్ కూడా 6 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. అవి అక్కడ కూడా ఉన్నాయి, చూపిస్తాను. అండ్ ఇంకా ఇక్కడ చూడొచ్చు ఇవి ఒక్కసారి. ఇందులో మీకు 30 రూపీస్, 40 రూపీస్ డిజైన్స్, ఇవి కూడా సింగిల్ సింగిల్ ప్యాకింగ్ వస్తుంది అనమాట. ఇవి బాగా యూజ్ చేస్తున్నారండి మీషోలో, మనకి ఫ్లిప్కార్ట్, అమెజాన్లో దొరికే ఐటమ్స్. అక్కడ మీకు ఎంత ప్రైస్ ఉంటే మీ అందరికీ తెలిసింది. ఇక్కడైతే మనకి జస్ట్ ఓన్లీ 50-60 రూపీస్లో వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు, ఇవైతే ఏంటంటే మనకి కొంచెం విత్ లాకెట్ చైన్స్ అండి, తక్కువ రేట్ అక్కడ ఉంటుంది. ఇవైతే మీకు 15 రూపీస్, 20 రూపీస్ పడుతుంది అనమాట. పర్ పీస్ మీకు 40 రూపీస్ వరకు కూడా ఉంటుంది. కొన్ని వాటిల్లో 6 పీసెస్ ప్యాకింగ్ వస్తుంది, కొన్ని వాటిల్లో సింగిల్ సింగిల్స్ కూడా ఉంటుంది. ఎలా ఉంటే మీరు అలా తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే కొంచెం చైన్స్లోనే అండి. ఏంటంటే కొంచెం ఇవి బాగా ట్రెండ్ అవుతున్నాయి ఈ ఫెస్టివల్స్కి అయితే. కొంచెము జాతర ఐటమ్స్ కానీ అట్లాంటి ఐటమ్స్ అన్ని కలెక్షన్స్ దొరుకుతుంది. ఇందులో అయితే జస్ట్ మీకు 100 రూపీస్, 150 రూపీస్, 200 రూపీస్ లాస్ట్ అండి. ఎంత బాగున్నాయో చూడండి, కొంచెం బీడ్స్ లాగా వచ్చి మ్యాట్ ఫినిషింగ్లో కానీ సిల్వర్లో కానీ ఎంత బెస్ట్ ఉన్నాయి. ఇవి కూడా మీకు సింగిల్ సింగిల్ ప్యాకింగ్ వస్తుంది. ఇలా చక్కగా సింగిల్ సింగిల్ ప్యాకింగ్ కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా చూడొచ్చు, మ్యాట్ ఫినిషింగ్ లో ఎంత బాగున్నాయి చూడండి. జస్ట్ 100, 150, బిలో 300 లో ఈ డిజైన్స్ అన్ని కూడా వచ్చేస్తాయండి. చాలా బాగున్నాయి కదా మీకు లాంగ్ హారాలు కానీ షార్ట్ కానీ ఎంత బాగున్నాయి. ఇందులోనే మీకు కొంచెం గోల్డ్ లుక్ కావాలి అనుకునే వాళ్ళు కాంబో సెట్ కావాలన్నా కాంబో సెట్ ఉంటుంది. ఇదైతే మీకు 500, 570 రూపీస్ పడుతుంది. ఇది 3 లైన్ స్టెప్ లాంగ్ అండి, సేమ్ గోల్డ్ లానే ఉంది. జస్ట్ ఓన్లీ 500, 550. చూడండి ఎంత బాగున్నాయి డిజైన్స్ అయితే. ఇవి కూడా ఇంకా శాంపిల్స్ కేనండి. ఇంకా తక్కువ రేట్లో మీకు కాంబో సెట్స్ కావాలి అనుకుంటే జస్ట్ ఓన్లీ 150, 200 అంతేనండి ఇవైతే తక్కువ రేట్లో.
ఇవైతే మీకు ఇవి లాంగ్ లెంత్ 200 రూపీస్ వరకు ఉంటుంది. అంటే మనకి ఏదైనా సరే అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెసే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే ఇవి సీజెట్స్ అండి. ఇందులో మీకు 1000 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో మీకు హెవీ బ్రైడల్ సెట్స్ కావాలి అనుకున్నా కూడా 4000 5000 వరకు కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇక్కడ చెప్పాను కదండి, మొత్తం కూడా చైన్ విత్ లాకెట్స్ ఉంటుందండి. కొంచెం ఫ్యాన్సీ అండి. ఇవైతే మీకు 20 రూపీస్ 30 రూపీస్. బ్లాక్ బీడ్స్ లోనే కొంచెం క్రిస్టల్స్ లాగా వచ్చి ఇవి సింగిల్ సింగిల్ ప్యాకింగ్ ఉంటుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇంతవరకు మట్టి గాజు వగేరా ఎక్స్ప్లెయిన్ చేస్తాం కదా. దీని తర్వాత మేము గోట్ల గురించి మేము చెప్పినా కదా మీకు 1 రూపీస్ 2 రూపీస్. ఇప్పుడు బాక్స్ వచ్చేసి మొత్తం 15 రూపాయలు బాక్స్ పడతాయి. వచ్చి ఒక జత వచ్చేసి మీకు రూపాయన్నర రూపాయలు జత పడతాయి. 15 రూపాయలకి మీకు అన్ని సైజ్ కలిపి వస్తుంది. దీని తర్వాత కొంచెం పెద్ద సైజు 25 రూపాయల బాక్స్. కానీ ఇందులో మేము ఏముంది అంటే కొంచెం కొన్ని శాంపుల్ చూపిస్తున్నాం మీకు. ఇందులో మోడల్ రకాలు సైజు కావాలి అన్ని దొరుకుతాయి. ఇది అన్ని 36 రూపాయల బాక్స్, 30 రూపాయల బాక్స్, 42 బాక్స్. అంటే ఈ ప్లాస్టిక్ గోట్లో ఇందులో వచ్చేసి మీకు చాలా 1000 రకాల కావాలి కూడా దొరుకుతాయి మా దగ్గర. కొన్ని శాంపుల్ చూపిస్తున్నాను. దీని తర్వాత ఏంది పిల్లలే, ఇది కూడా మీకు ఓన్లీ 7 రూపీస్ 6 రూపీస్ 5 రూపీస్ అట్లా మోడల్ ఉంటుంది. దీని తర్వాత ఇందులోనే మంచి క్వాలిటీ అంటే కొంచెం పెద్దవాళ్ళకి కూడా ఉంది, పిల్లలకి కూడా ఉంది. ఈ ఐటమ్ వచ్చేసి మీకు 10 12 రూపాయలు 15 అట్లా రకాలు ఉంటుంది. మోడల్ అయితే చూసుకొని మీకు కొన్ని కొన్ని శాంపుల్ చూపిస్తున్నా. మీరు షాప్లో వచ్చినప్పుడు మా వెనకాల చూడొచ్చు, అన్ని చాలా స్టాక్ ఉంది. అంటే కొన్ని కొన్ని బాక్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నా మీకు. ఇక్కడ మోడల్ అయితే మీరు చూసుకోండి. మీకు డిస్టిక్ గాజు కావాలి, డిస్టిక్ గాజు, లేకుండా సై గోట్లు, డెలివరీ గోట్లు, ఇట్లా మీకు అన్ని రకాలు దొరుకుతాయి. దీని తర్వాత ఇందులో కింద ఏముంది అంటే మెటల్ గాజు. మెటల్ గాజు అంటారు కదా, మెటల్ గాజులలో మీకు ఇప్పుడు ఈ ఐటమ్కి ఈ ఐటమ్కి తేడా కనిపిస్తుంది చూసుకోండి. ఇది రేట్ తక్కువ ఉంది, ఇది కొంచెం మంచిగా ఉంది, ఇది క్వాలిటీ బాగుంటాయి, ఇది క్వాలిటీ కొంచెం తక్కువ వస్తుంది. ఎందుకంటే ఇందులో ఈ వంగు పోతుంది, ఇది వంగు పోవు, గట్టి క్వాలిటీ వస్తాయి. క్వాలిటీ అయితే మంచి క్వాలిటీ వస్తుంది. ఇందులో రేట్ వచ్చేసి మీకు 30 రూపాయలు 2 డజన్, 36 రూపాయలు 2 డజన్ నుంచి స్టార్ట్ అయ్యింది. దీని నుంచి తక్కువ కావాలంటే తక్కువ రేట్ కూడా ఉంది. ఆ ఐటమ్ వచ్చేసి మీకు ఓన్లీ 15 రూపాయలు దొరుకుతాయి, అంటే 15 రూపీస్. ఇందులో కూడా చాలా స్టాక్ ఉంది. కొన్ని మంది అంటే జాతర చేస్తారు, లేకుండా పల్లెటూరు వాళ్ళు ఉంటారు, వాళ్ళకి తక్కువ ఎక్కువ రేటు కాకుండా తక్కువ రేటు ఉంది వస్తే దానికోసం తక్కువ రేట్ ఐటమ్ కూడా అవైలబుల్ ఉంది మా దగ్గర. ఇది కూడా అంటే కస్టమర్ చెప్పిన అడిగిన అనుకో, లేదు అన్న చెప్పొద్దు, దానికోసం పెట్టిన. ఇందులో మీకు మెటల్ బ్యాంగిల్స్ లో పిల్లలు కావాలి, పెద్దవాళ్ళు కావాలి, సైజెస్ అన్ని కలిపి వస్తుంది. వెలవెట్ కావాలి, వెలవెట్ పెద్దవాళ్ళు కూడా ఉంది, పిల్లలు కూడా ఉంది. ఇది ప్లాన్ బ్యాంగిల్స్ అంటే మట్టి గాజులు చాలా స్టాక్ ఉంది. ఇక్కడ కాకుండా పైన గోడౌన్లో కూడా ఉంది. ఇది కొన్ని కొన్ని శాంపుల్ పెట్టినాయి ఇక్కడ.
అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ అంతా కూడా రిబ్బన్స్ ఉంటుందండి. రిబ్బన్స్ మనకి హెయిర్ బ్యాండ్స్ ఇవైతే బాగా మంచిగా సేలింగ్ అయిపోతున్నాయి. ఇట్లా బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది కదా, మీకు 50 పైసా 1 రూపీ అట్లా అయితే పడుతుంది. ఇట్లా మనకి పెన్సిల్ బాక్స్ ప్యాకింగ్ లాగా వస్తుంది అనమాట. ఈ విధంగా బ్లాక్ కలర్స్లో కానీ చిన్నగా మీకు అంటే మీరు సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి క్వాంటిటీని. ఇదైతే మీకు జస్ట్ ఓన్లీ 36 రూపీస్ పడుతుంది. ఇదైతే మీకు 30 రూపీసే పడుతుంది. ఇదైతే 72 రూపీస్ పడుతుంది అట్లా. అండ్ నెక్స్ట్ చూడొచ్చు హెయిర్ పిన్స్ అండి. ఇవైతే మొత్తం మీకు షీట్ షీట్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 5 రూపీస్ పడుతుంది. జత 5 రూపాయలకి అమ్మచ్చు. అంతకంటే ఇంకా బెస్ట్ ప్రాఫిట్ ఏముంటుందండి. ఇవైతే మీకు ఫ్లక్కర్స్ అనమాట, బనానా క్లిప్స్ ఒక్కొక్కటి మీకు 5 రూపీస్ 6 రూపీస్ అట్లా పడుతుంది. పెద్ద సైజ్ అయితే చూడొచ్చు మీకు 10 రూపీస్ అట్లా పడుతుందండి. ఇవన్నీ కూడా మనకి ఇక్కడ చూసుకుంటే హెయిర్ ఎక్స్టెన్షన్స్ ఉంటాయన్నమాట. కంప్లీట్ గా ఆల్ డిజైన్స్ ఉంటాయండి హెయిర్ ఎక్స్టెన్షన్స్ లో కూడా. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు ఇవన్నీ కూడా రిబ్బన్స్ అన్నమాట. రిబ్బన్స్ లో కూడా అన్ని కలర్స్ ఉంటది. మీరు ఇట్లా బంచ్ బంచ్ తీసుకోవాల్సింది అయితే ఉంటది. మళ్ళీ ఒకటి ఇస్తారా రెండు ఇస్తారా అట్లా అడగకండి, బంచ్ బంచ్ తీసుకోవాల్సింది ఉంటది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు ఫ్లక్కర్స్ అనమాట. ఫ్లక్కర్స్ లో మీకు తక్కువలో తక్కువ రేటు 1 రూపీ 2 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవైతే మీకు చిన్న సైజ్ అండి, మొత్తం కూడా జస్ట్ ఓన్లీ మీకు 60 రూపీస్ పడుతుంది. ఇవన్నీ కూడా 60 రూపీస్లో డిజైన్. కొంచెం పెద్దది కావాలా ఇది చూడండి, 3 రూపీస్ పీస్ పడుతుంది, 72 రూపీస్ బాక్స్. కొంచెం ఇదేంటంటే లైట్ షేడ్ ఎండ వల్ల మీకు కనిపించట్లేదు. డిజైన్స్ అయితే ఇవన్నీ కూడా చాలానే ఉంటుంది. అండ్ కొంచెం మంచిగా ఫ్యాన్సీ కావాలి అనుకుంటే కొరియన్ క్లిప్స్ అండి. ఇదంటే మీకు 20 రూపీస్ 30 రూపీస్. ఇది చూడండి 20, 30. ఇందులో బనానా క్లిప్స్ కావాలా బనానా క్లిప్స్ కూడా ఉంటుంది. డిజైన్స్ ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి చూడండి, ఎంత బాగున్నాయి చూడండి. మీకు ఇవన్నీ జస్ట్ శాంపిల్స్కే. అండ్ ఇక్కడ చూడొచ్చు, ఇవి కూడా మీకు పెద్ద మీకు జస్ట్ ఓన్లీ 20, 30 రూపీస్. బయట అయితే 50 రూపీస్ అమ్ముతున్నారండి ఒక్కొక్కటి. చూడండి ఇవన్నీ కూడా అవే అన్నమాట. మొత్తం బనానా క్లిప్స్లో కానీ కలర్స్లో కానీ చూడండి ఎంత బాగున్నాయి చూడండి డిజైన్స్. ఇట్లా మీకు డైలీ కూడా ఇందులో కూడా అప్డేటెడ్ డిజైన్స్ వస్తుంటది. ఫ్యాన్సీ మంచి బెస్ట్ కలెక్షన్స్ దొరకాలి అంటే ఖచ్చితంగా కావ్య ఫ్యాన్సీ అండ్ బ్యాంగిల్ స్టోర్కి విజిట్ చేసేయండి. ఇవి అయితే మనకి హెయిర్ గోద్రేజ్ కలర్స్ ఉంటుంది కదా, ఇండికా హెయిర్ గోద్రేజ్ కలర్స్ ఇవన్నీ కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే రబ్బర్ బ్యాండ్స్ అండి. ఇవి బాగా మంచి ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. ఇది బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. మొత్తం కూడా మీకు వచ్చేసరికి ఇందులో కంప్లీట్గా మీకు 20 డజన్స్ ఉంటుందండి. ఇట్లా డజన్స్ పరంగా తీసుకోవాలి. ఇవి క్రిస్టల్ దండలు అనమాట. ఇందులో అయితే మీకు 10 రూపీస్ పీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో మీకు 6 6 పీసెస్ వస్తుంది. ఇవన్నీ డిజైన్లో కూడా కలర్ ఆప్షన్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. క్రిస్టల్స్లో 10 రూపీస్, మీకు 12 రూపీస్, లాస్ట్ 20 రూపీస్ వరకు కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు క్రిస్టల్స్లో ఎంత డిజైన్స్ ఉన్నాయి చూడండి. పైన కూడా బటర్ఫ్లై డిజైన్స్ అని చెప్పేసి, బాల్స్ డిజైన్స్ అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే క్రిస్టల్స్ అనమాట. ఇవి మీకు తక్కువ రేట్లోనే ఉంటుంది. అంటే మీకు 30 రూపీస్ 40 రూపీస్లో అట్లా వచ్చేసింది. ఇందులో మీకు 2 line, 3 line, 4 line, last 6 lines వరకు కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇదంతా కూడా ఇప్పుడు ఎక్కువ పిల్లలకి గిఫ్టింగ్ పర్పస్ లాగా ఇట్లా బాగా ట్రెండ్ అవుతున్నాయి రబ్బర్ బ్యాండ్స్ కానీ. కంప్లీట్గా ఇందులోనే మీకు డిజైన్స్ ఉంటుందండి. ఇందులో మీకు చిన్న చిన్న రబ్బర్ బ్యాండ్ సెట్స్ కావాలా, కొంచెం మీడియం సైజు, పెద్ద సైజు, ఎక్స్క్లూజివ్గా కలర్స్లో వద్దు అనుకుంటే బ్లాక్ అండ్ వైట్స్లో కూడా తీసుకోవచ్చు. చూసారా ఎంత బాగున్నాయి. ఇది కూడా మీకు బాక్స్ ప్యాకింగ్ వచ్చేసరికి 30 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి లాస్ట్ 100 రూపీస్ వరకు కూడా ఉంటుందండి. అండ్ పెళ్ళికి సంబంధించిన collection చెప్పాను కదా, ఇట్లా ఓనీలు ఉంటుంది, పెళ్ళి ఓనీలు ఉంటుంది, అన్ని కలెక్షన్స్ కూడా ఉంటుంది. కింద ఇక్కడ చూడొచ్చు ముత్యాలు, తలంబ్రాలు, ఇవి కూడా అన్ని కలర్స్ కూడా ఉంటుందండి. ఇక్కడ మీకు గ్రీన్, పింక్, ఎల్లో, వైట్ ఇట్లా అన్ని కలర్స్ కూడా ఉంటది అనమాట తలంబ్రాల్లో కూడా. అండ్ నెక్స్ట్ ఇవి కూడా గిఫ్ట్ ప్యాకింగ్ ఇవే అండి. చిన్న పిల్లలు అయితే బాగా ట్రెండ్ అయిపోతున్నాయి ఇప్పుడు చూడండి. 40 rupees, 32 rupees, 42 rupees box packing.
ఇట్లా చక్కగా మీకు ఐస్ క్రీమ్ లాగా వస్తుంది అనమాట. ప్యాకింగ్ కూడా గిఫ్ట్ ప్యాకింగ్ ఎంత బాగుందో కదా, సూపర్ ఉందండి. చక్కగా పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. ఇందులోనే కొంచెం ఫ్యాన్సీ రబ్బర్ బ్యాండ్స్ కావాలి అనుకున్నా 36 రూపీస్ బాక్స్ అయితే పడుతుంది. ఇంకా కొంచెం పెద్దవాళ్ళదైతే ఇది చూడండి, అన్ని కలర్స్ వచ్చేసింది 200, ఓన్లీ 200 రూపీస్, 260 రూపీస్ బాక్స్ అయితే పడుతుంది. ఇది కూడా చిన్న పిల్లల గిఫ్ట్ ప్యాకింగ్. అసలు ఎన్ని డిజైన్స్ వచ్చేసాయంటే గిఫ్ట్ ప్యాకింగ్స్లో ఇవన్నీ అవేనండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మనకి స్పింజ్ బేబీ క్రీమ్స్ ఉంటుంది. బోరో ప్లేస్లో మనకి యాంటీసెప్టిక్ క్రీమ్స్ ఉంటాయి కదా, పాన్స్ క్రీమ్స్ ఉంటుంది, షేవర్స్.
గోట్లో చెప్పినారు కదా, ఇందులో వచ్చేసి మీకు 36 రూపాయల నుంచి డజన్ స్టార్ట్ అవుతుంది. ఇందులో 4 డజన్ వస్తాయి. మొత్తం వచ్చేసి 150 160 రూపాయలు బిండెలు పడతాయి మీకు. ఇందులో 6 డజన్ వస్తాయి. మల్టీ కలర్ కావాలి మల్టీ ఉంది, వైట్ కావాలి వైట్ కూడా ఉంది. ఇందులో కలర్ వచ్చేసి మీకు రెయిన్బో కలర్ కావాలి, మల్టీ, గోల్డెన్ అన్ని కలర్ అవైలబుల్ ఉన్నాయి. దీని తర్వాత సింగిల్ లైన్ చూసారు కదా, దాని తర్వాత డబల్ లైన్ స్టోన్. ఇందులో వచ్చేసి మీకు 25 రూపీస్ 4 బెంగల్, 30 రూపీస్ 4 బెంగల్, అంటే ఐటమ్ బట్టి ఉంటాయి. అంటే చాలా మంది రేట్ చూస్తారు, రేట్ కాదు క్వాలిటీ చూడాలండి. మేము ఎప్పుడైనా చెప్తున్నారు, ఎప్పుడు వీడియో కంటిన్యూ చెప్తున్నా, క్వాలిటీ చూడాలి. ఇప్పుడు ఈ ఐటమ్ చూసుకోండి, ఇది కూడా కొత్త డిజైన్ ఉంది. ఇందులో పిల్లలు కావాలి, పెద్దవాళ్ళు కావాలి మీకు. లేకుండా ఇప్పుడు రంజాన్ సీజన్ వస్తుంది కదా, రంజాన్ ముస్లిం వాళ్ళకి ఇప్పుడు బాగా సేల్ అవుతాయి ఇది కూడా. అంటే కొన్ని మంది ముస్లిం కస్టమర్ కూడా మాకు ఉన్నారు ఆల్రెడీ, ఆంధ్ర సైడ్ ఉంది అంటే చాలా మంది. ఇందులో కూడా మీకు సెట్లు కావాలా, ఇందులో చాలా డిజైన్ ఉంది. ఇందులో కూడా గోట్లో అయితే మీరు చూసుకొని అన్ని రకాలు ఉంది. దీని తర్వాత ఇప్పుడు ఇది కూడా బాగా సేల్ అవుతుంది. ఇందులో కూడా మీకు కలర్స్ కావాలా, కలర్స్ సైజెస్ మిక్సింగ్ వస్తుంది. కలర్ ఎన్ని కలర్ కావాలా అన్ని కలర్ అవైలబుల్ ఉన్నాయి. ఈ ఐటమ్ చూసుకోండి, ఇది కూడా చాలా బాగుంది. కుందన్ ఐటమ్లో కొత్త కొత్త డిజైన్, అంటే డైలీ కొత్త కొత్త వస్తూనే ఉంటాయి. ఇంకా హ్యాంగింగ్ ఐటమ్, హ్యాంగింగ్ ఐటమ్లో మీకు 60 రూపీస్కి 2 అంటే జత పడుతుంది, 60 రూపీస్ 60 రూపాయలు. ఇందులో సిల్వర్, రెయిన్బో, గోల్డ్, లేకుండా కలర్ మిక్సింగ్ కావాలి కలర్ మిక్సింగ్. ఇందులో కూడా చాలా స్టాక్ ఉంది. ఇందులో కూడా ఈ ఐటమ్ కూడా అవైలబుల్ ఉంది. దీని తర్వాత ఇక్కడ చూసుకొని అన్ని 2 బ్యాంగిల్స్ ఉంది. 2 బ్యాంగిల్స్ లో కూడా మీకు చాలా డిజైన్ ఉంది. ఇందులో కూడా అంటే కొన్ని సైడ్ గోట్లు ఉంది, కొన్ని 2 బ్యాంగిల్స్ ఉంది. ఇవన్నీ గోట్లు సైడ్ బ్యాంగిల్స్ ఉంది. ఇక్కడ అయితే మీకు రేట్ మేము ఆల్రెడీ చెప్పినా మీకు 36 రూపీస్ డజన్ నుంచి 40 రూపాయలు 4 గాజు, 45కి 4 గాజు వరకు స్టాక్ ఉంటుంది. ఇందులో కూడా మీరు ఈజీగా 100 రూపీస్ అమ్మొచ్చు ఈ ఐటమ్. ఇందులో వచ్చేసి మీకు పిల్లలు కావాలి పిల్లలే, పెద్దవాళ్ళు కావాలి పెద్దవాళ్ళకి మంచి క్వాలిటీ తక్కువ రేటు. అంటే మంచి క్వాలిటీ అంటే ఇప్పుడు ఈ ఐటమ్ అనుకోండి, ఈ ఐటమ్ ఇంత మంచిగా ఉంది చూసుకోండి, మంచి స్టోన్ పోవు, ఖరాబ్ కావు, ఏం కావు, స్టోన్ ఏమైనా ఒక స్టోన్ కూడా పోదు, ఇట్లా మంచి గట్టి క్వాలిటీ వస్తుంది. ఇందులో కూడా మీకు క్వాలిటీ సైజెస్ కావాలి, లేకుంటే డిజైన్స్ కలర్స్ కావాలి, కలర్స్ కూడా ఉంది.
ఇందులో అయితే స్టార్టింగ్ రేట్ మీకు జస్ట్ ఓన్లీ 60 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇందులో మీకు కలర్స్ కావాలన్న కలర్స్ కూడా ఉంటుంది. ఇక్కడ ఒక డిస్ప్లే కూడా ఉంది చూడండి. ఇంత లాంగ్ హారం అయినా కూడా విక్టోరియన్ పెండెంట్ వచ్చి బయట అయితే మీకు 1300 1400 ఉంటుంది. వీళ్ళే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి ఎంత హెవీ క్వాలిటీ ఉన్నా కూడా మీకు 850 బిలోలో వచ్చేస్తుందండి. ఇందులోనే మీకు ఇక్కడ చూడొచ్చు 2 లైన్ బీట్స్ వస్తుంది అనమాట. బీట్స్ క్వాలిటీ కూడా చూడండి ఎంత హెవీ ఉందో. ఇద్దరు ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉంటుంది. ఇక్కడ కూడా చూడొచ్చు ఎంత బెస్ట్ ఉంది. ఇదైతే మీకు అవును క్రిస్టల్స్ లాగా వస్తుంది.
అద్దాల స్టోన్.
క్రిస్టల్ పూసలు వచ్చి మధ్యలో మ్యాట్ ఫినిషింగ్ లో పెండెంట్ వస్తుంది. ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉంటుంది. ఇది అన్ని కూడా బెస్ట్ ప్రైస్ లో ఉంటదండి. కొన్ని వాటిల్లో మీకు విత్ ఇయర్ రింగ్స్ ఉంటుంది. అంటే మీకు మెహందీ పాలిష్ విక్టోరియన్ పెండెంట్ అట్లా ఉంటది అనమాట. ఇట్లా పర్ల్స్ కాంబినేషన్ వచ్చేసి ఇది కూడా సీజెడ్ వెరైటీ వస్తుంది విత్ ఇయర్ రింగ్స్. ఇంకా తక్కువ రేట్లో కావాలా క్రిస్టల్స్ దండల్లో ఇలా కూడా ఉంటుంది. సీజెడ్ లాకెట్ వచ్చి 200 250.
లాస్ట్ అయితే హెవీ సైజ్ ఇందాక చూపించాను కదా, 850 లాస్ట్ అండి. ఇందులోనే మీకు బ్లాక్ క్రిస్టల్స్ వచ్చి వస్తుందండి. 4 lines, 2 lines, CZ locket 150, 200. చూడండి ఎన్ని రకాలు ఉన్నది. ఇంకా జస్ట్ ఇప్పుడే వచ్చింది, ఇంకా స్టాక్ ప్రైజెస్ కూడా వేయలేదు. చూడొచ్చు బ్యాక్ అసలు ప్రైజెస్ కూడా వేయలేదండి. జస్ట్ ఇప్పుడే వచ్చిన లేటెస్ట్ collection అన్నమాట. ఇంకా collection అయితే బ్యాక్ చూడొచ్చు, చాలా ఉంది మనకి బ్లాక్ బీడ్స్ లో. ఇవన్నీ కూడా శాంపిల్ గా అయితే చూపిస్తున్నారు. వడ్రానాలు ఇందాక మీకు కొంచెమే చూపించాం కదండి. ఇక్కడైతే మీకు 100 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి బిలో 1000 వరకు కూడా ఉంటుంది. ఎంత హెవీ సైజ్ అయినా కూడా మీకైతే జస్ట్ మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుందండి, రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటుంది. అండ్ ఇంకా ఇక్కడ చూసుకుంటే ఇవి లేటెస్ట్ కలెక్షన్స్ అన్నమాట. ఇక్కడ చూడండి అన్న పట్టుకున్నాడు చూడండి, మీకు వడ్రానాల్లో డిజైన్స్ చూడండి ఎంత హెవీగా ఉన్నాయి, చాలా చాలా లో కాస్ట్ లో ఉంటాయి. ఇది ఓన్లీ ఫర్ హోల్సేల్ అండి. చాలా మంది రీటైలర్స్ అయితే కాల్ చేస్తున్నారు, అంటే యూట్యూబ్ లో చెప్తున్నాము, ఇన్స్టాగ్రామ్ రీల్లో ఫేస్బుక్లో చూసేసి మాకు వస్తారా, వచ్చిన తర్వాత కోపడుతున్నారు, మేము అంత దూరం నుంచి వచ్చినా మాకు స్టాక్ ఇరా అని. అందుకే ముందే క్లియర్గా చెప్తున్నాను, ఓన్లీ ఫర్ హోల్సేల్ బిజినెస్ చేసుకునే వాళ్ళకి మాత్రమే ఉంటుంది, పర్సనల్ యూస్కి లేవు. అండ్ బ్లాక్ బీడ్స్లో ఇది వచ్చిన కొత్త collection అనమాట. సీజెడ్ లాకెట్స్ ఈ ఫెస్టివల్కి అయితే ట్రెండీ వచ్చినాయండి. మీకు 100 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 150, 200 రూపీస్ లాస్ట్ ఉంటుంది. నెక్స్ట్ అయితే మ్యాట్ ఫినిషింగ్ కానీ సీజెడ్ బుట్టలు కానీ, ఇందులో ఏంటంటే మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. 100, 150, 200 లాస్ట్ అయితే మీకు 300, 350, 400 రూపీస్ వరకు లాస్ట్ ఉంటుందండి. ఇందులోనే మీకు ఏంటంటే కొంచెం సీజెడ్లో చిన్న సైజ్ కావాలా 100, 150. ఇందులో సిల్వర్ చూడండి ఎంత కలెక్షన్స్ ఉన్నాయి. జస్ట్ శాంపిల్స్కేనండి ఇవి కూడా. ఇందులోనే వంకీలు కావాలా వంకీ కూడా ఉంటుంది, 250 రూపీస్ పడుతుంది. ఇది కూడా మీకు 250. ఇందులో చిన్న పిల్లలవి కావాలన్నా కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా మనకి సిల్వర్లో మ్యాట్ ఫినిషింగ్లో షార్ట్ నెక్లెస్లు కూడా ఉంటుంది. ఇందులో అయితే మీకు 300 నుంచి స్టార్ట్ అయ్యి 1000, 1500 వరకు ఉంటుందండి. ఇందులో కూడా ఇది చూడండి ఇంకొక డిఫరెంట్ collection బీట్స్లో ఇంకా చాలా రకాలు ఉంటుంది. లాంగ్ హారాలు అయితే మీకు 700 నుంచి స్టార్ట్ అయ్యి 2000 వరకు కూడా ఉంటాయండి. ఇందులో మీకు అన్ని రకాలు ఉంటుంది. ఇది కూడా మనకి హిప్ బెల్ట్ లాగా వస్తుంది అనమాట, బాగా ట్రెండ్ అవుతుంది. ఇందులో రోజ్ గోల్డ్, సిల్వర్ అన్ని రకాలు ఉంటాయి. జస్ట్ ఓన్లీ 150, 160లో వచ్చేస్తుందండి. సీజెడ్ బుట్టలు అండి, చూడండి ఎంత బాగున్నాయి సీజెడ్ బుట్టలు. ఓన్లీ మీకు 300, 370, 350 ఆ రేంజ్లో వచ్చేస్తుంది. ఫ్యాన్సీగా కొంచెం ఇట్లా కావాలి అనుకున్నా కూడా ఫ్యాన్సీ దండలు కూడా ఉంటుంది. ఓన్లీ మీకు 140 రూపీస్ పడుతుంది. ఇదైతే ఇంత హెవీ ఉంది కదండి, ఇది మీకు క్వాలిటీ కూడా చూడండి ఎంత బాగుందో. జస్ట్ ఓన్లీ 230లో వచ్చేస్తుందండి. ఈజీగా 500, 550 వరకు రీటైల్గా సేల్ చేసేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా మీకు సీజెడ్లో కాంబో సెట్స్ అనమాట. కాంబో సెట్స్లో కూడా మీకు 700 నుంచి స్టార్ట్ అయ్యి హెవీగా 3000 వరకు కూడా ఉంటుందండి. ఇందులో మీకు with locket, without locket, U shape హారాలు, డిజైన్స్ అయితే చూడండి. ఇవైతే కొత్తగా వచ్చినాయంట. మనకి హెయిర్కి ఇట్లా బ్యాక్ సైడ్ పెట్టుకుంటాం కదా జడలు అట్లా వేసుకొని. ఇందులో మీకు పెద్ద సైజ్ కావాలి, ఇందులోనే మీకు చిన్న సైజ్ కావాలి అన్న కూడా ఉంటుంది. 100, 120, 200 అట్లా ఉంటుంది.
చాలా బాగుంది. అంటే డిజైన్ ఇందులో కూడా చాలా బాగుంది, ప్లస్ ఐటమ్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మాది సొంతం మ్యానుఫ్యాక్చర్ చూసుకోండి, కావ్య బ్యాంగిల్ స్టోర్ మాది సొంతం.
ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే మాత్రం మినిమం 5,000 to 10,000 rupees billing చేయాల్సింది అయితే ఉంటుంది. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది అనమాట.
సో మీకు ఈ వీడియో నచ్చితే కూడా అందరికీ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ ఇంకా నుంచి అంతా కూడా నేను ఎవ్రీ వన్స్ వీక్లీ కూడా అప్డేట్ చేస్తానే ఉంటాను. ఇక్కడ
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.